అప్పుల బాధ తీరాలంటే ఏం చెయ్యాలి? ఇది మాట. ఒక అందమైన మాట ఏమిటో తెలిసిన, ఒక 7 వక్కలు తీసుకుని పసుపు కుంకుమ పూసి అదొక పసుపు వస్త్రం మీద అట్టే పెట్టి ఒక రోజుని లక్ష్మీ పూజ ఏం చేయాలి, దాని మీద లక్ష్మీ నామాలతోటి పూజ చేసి పసుపు కుంకుమ గంధంతో ఇలాగ 7 రోజులు చేసిన తర్వాత అది మూట కట్టి మీరు మీ ఇంటిలో ధనం దాచుకునే చోట పెట్టుకోండి. లేదా బిల్వ ఫలం ఉంటే దాంతోటైనా చేయండి. అది కూడా కాదంటారా, మీకు ఓపికందా, ఒక లక్ష్మీ రూపు, బంగారం అంటే రేటు ఎక్కువ ఉంటుందేమో, వెండి రాగి పెట్టుకోండి. 21 రోజుల పాటు పూజ చేయండి అష్టోత్తరాన్ని. అది ఇంటి లోపల ధనం ఉంచుకునే చోట దాచుకోండి. ప్రతిరోజు ఈ పూజతో పాటు కనకధారాస్తవం 3 సార్లు చదవండి. కనకధారాస్తవం 3 సార్లు చదవండి. తర్వాత 7 శుక్రవారాలు దగ్గరలో లక్ష్మీ ఆలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి నమస్కరించండి, తిరిగి రండి. అప్పుడు అప్పుల బాధలు తీరతాయి. ఇది ఖచ్చితంగా. మరి ఆ తర్వాత 7 ఒక్కలు ఏం చేయాలండి? 7 ఒక్కలు ఒకేడాది కాదు, 20 ఏళ్ల పాటు అట్టే పెట్టుకోవచ్చు, నష్టం లేదు. అమ్మవారి రూపుందంటారా, అది మాత్రము అప్పులు తీరిన తరువాత, అప్పుల బాధ తీరిన తర్వాత ఒక 21 రోజుల లోపల ఆ రూపు తీసుకుని వెళ్ళి దేవాలయంలో హుండీలో వేసేయండి, లేదు ప్రవహించే నీటిలో వదిలిపెట్టండి. ఇది జరుగుతుంది. లక్ష్మీ పూజ ఒకటి, కనకధారాస్తవం వదిలిపెట్టద్ది, 3 సార్లు చదవండి. నైవేద్యం ఏం పెట్టాలి? మీ ఇష్టం, రకరకాల ప్రసాదం చేస్తారు. కానీ అమ్మవారికి చాలా ప్రేమ మనం అంటేను, అందుకని వడపప్పు పానకం నివేదన చేసినా అమ్మవారు అనుగ్రహిస్తుంది మన్ని. అది విశేషం. అప్పుల బాధ తీరుతుంది. అప్పుల బాధ తీరాలంటే దైవానుగ్రహం కంటే ముందు మన బుర్ర సరిగ్గా పనిచేయాలి. ఇంచేతంటే 5 రూపాయలు ఖర్చు చేయాల్సిన చోట పనిగట్టుకు 15 రూపాయలు ఖర్చు చేసి ఆ పైదంతా అప్పు తెస్తున్నాం మనం. అంటే ఇక్కడ గోడ కడదామని చెప్పి గొయ్యి తీసావు, మరి ఆ గొయ్యి పూడ్చాలంటే ఇంకో చోట గొయ్యి తవ్వుతావు మళ్ళీను. ఇలా చేయకూడదు. దయచేసి సంపాదించుకొని చెయ్యండి, పని చేసుకోండి, కానీ జాగ్రత్త.
అది ఇదొక్కటే. అంటే కనకధారాస్తవము, లక్ష్మీ పూజ ఇది చేసుకోండి. ఏమిటి? 7 ఒక్కలకు కానీ ఒక బిల్వము పత్రము, దాని పండు, దాని కాయ, దానికి కానీ లేదా అమ్మవారి రూపు ఇచ్చేసి పూజ చేసి, అమ్మవారి రూపు అయితే దేవాలయంలో హుండీలో వేసేయాలి. ఇది ఇంట్లో పెట్టుకోవచ్చు క్యాష్ బాక్స్లోను. మరొకటి కూడా ఉంది. ఇది ఏమిటంటే ఒక రాగి పళ్ళెం అరచేతి సైజు తీసుకుని దాంట్లో నూనె వేసి 7 ఎర్ర ఒత్తులు, అంటే తెల్ల ఒత్తులనే కుంకంతో మెదిపితే ఎర్ర ఒత్తులు అవుతాయి. 7 ఎర్ర ఒత్తులు రకరకాల దిక్కులలో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణలాగా వేసి వెలిగించి అది కొంచెం యువతలకి పెట్టుకోండి. చేత కొండెక్కేటప్పుడు మంట వచ్చేస్తుంది. యువతలకి పెట్టి పూజ చేసి అంటే 3 సార్లు పసుపు కుంకుమ వేయండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రం చదవండి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. ఈ శ్లోకం చదువుతూ ఆ ప్రమిదకి 11 ప్రదక్షిణాలు చేయాలి. కూర్చుని 108 సార్లు చదువుకోవాలి ఈ శ్లోకం. ఏదైనా తీపి పదార్థాన్ని నివేదన చెయ్యండి, ఫలితం లభిస్తుంది. ఆ ఫలితం అయిన తర్వాత ఈ ప్రమిదని ఎక్కడైనా ప్రవహించే నీళ్ళల్లో వదిలిపెట్టేయండి. అది పళ్ళెం తీసుకోమన్నా కదా అని చెప్పి అర మీటర్ వెడల్పున తీసుకోకల్లా, అరచేతి సైజు దానంతా సరిపోతుంది, ఖచ్చితంగా పని అవుతుంది. మనకి హైదరాబాద్ దగ్గరలోనే ఎక్కడో దేవాలయం ఉంది, కార్తవీర్యార్జున దేవాలయం అని చెప్పి సుల్తాన్ కాలంలో ఎవడో మహానుభావుడు చేస్తే ఆ సంపద సుల్తాన్ ఇచ్చేట పాపం, గుడి కూడా కట్టించాడు ఆయన. అడ్రస్ అయితే నాకు పెద్ద తెలియదు, కనుక్కోండి పెద్దవాళ్ళని. ఇది కార్తవీర్యార్జుని ఘనత. స్వస్తి.